నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీ రాజకీయాల్లో కొత్త ట్విస్ట్. రాజకీయాలకు దూరంగా ఉంటోన్న మెగాస్టార్ చిరంజీవి హఠాత్తుగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పాట్లను స్వాగతించారు. అంతేకాదు, బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తోన్న సీఎం రమేష్, జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్లను ఆశీర్వదించాల్సిందిగా మెగాస్టార్ ప్రజలను కోరారు. రాష్ట్ర విభజన తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న చిరంజీవి ఉన్నట్టుండి రాజకీయాలు మాట్లాడటంపై పాలక వైసీపీ నేతలు తప్పుపడుతున్నారు. అటు రాజకీయ విమర్శకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత మెగాస్టార్ చిరంజీవి రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. కమల్ హాసన్ వంటి నటులు కనిపించినప్పుడు కూడా రాజకీయాలు మనకి పడవు, వద్దు అని సలహాలు కూడా చెప్పారు చిరంజీవి. నిజంగానే ముక్కుసూటిగా ఉంటూ కుట్రలు కుతంత్రాలు తెలియని చిరంజీవి వంటి వ్యక్తిత్వం ఉన్నవారు రాజకీయాల్లో ఇమడలేరన్నది వాస్తవం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన తమ్ముడు పవన్ కళ్యాణ్ తన సొంత పార్టీ జనసేనతో బరిలో దిగినప్పుడు కూడా చిరంజీవి మద్దతుగా ఒక్క మాట అనలేదు, ప్రచారమూ చేయలేదు. రాజకీయాలకు పూర్తిగా దూరం పాటించారు. ఎన్టీఆర్ తర్వాత అంతటి మాస్ ఇమేజ్ సొంతం చేసుకున్న హీరో చిరంజీవే. అందుకే ఆయన ఎన్టీఆర్ అడుగుజాడల్లోనే సినిమాలకు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని ఆయన అభిమానులు, ఆయన సామాజిక వర్గం వారు ఆశించారు. బంధుమిత్రులు కూడా ప్రోత్సహించడంతో రెండు వేల తొమ్మిది ఎన్నికలకు కొద్ది నెలల ముందు ప్రజారాజ్యం పార్టీని పెట్టారు. రాష్ట్రమంతటా సుడిగాలి పర్యటనలు చేశారు. ఎక్కడికెళ్లినా చిరుకు ఘన స్వాగతం లభించింది. అయితే ఎన్నికల్లో మాత్రం ఆయన పార్టీకి పద్దెనిమిది స్థానాలే దక్కాయి. చిరంజీవి రెండు చోట్ల పోటీ చేసి ఒకచోట ఓడిపోయారు. ఎన్నికల తర్వాత కొంతకాలానికి పార్టీని నడపడం ఆర్థికంగా కష్టమని తేల్చుకున్నారు. దాంతో మిత్రుల సలహాల మేరకు, కాంగ్రెస్ నాయకత్వం ఆహ్వానం మేరకు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర సహాయ మంత్రి పదవిని అందుకున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది. చిరంజీవి కూడా రాజకీయాలకు గుడ్ బై చెప్పేసి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో తిరిగి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుండి సినిమాల్లో దూసుకుపోతున్నారు. ఈ పదేళ్లలో ఆయన ఎప్పుడూ ఎక్కడా రాజకీయాల గురించి మాట్లాడలేదు. రెండు వేల పద్నాలుగులో తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టారు. మొదటి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీలకు మద్దతునిచ్చారే తప్ప ఆయన పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలు బీఎస్పీలతో కలిసి పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో దిగారు. అయితే ఆయన పార్టీకి ఒకే ఒక్క అసెంబ్లీ సీటు దక్కింది. పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఐదేళ్ల తర్వాత ఇప్పుడు తిరిగి టీడీపీ, బీజేపీలతో జట్టు కట్టారు. మూడు పార్టీలు పొత్తులు పెట్టుకున్నప్పుడు కూడా చిరంజీవి ఏం మాట్లాడలేదు. కానీ ఇప్పుడు హఠాత్తుగా సీఎం రమేష్, పంచకర్ల రమేష్లు తన ఇంటికి వచ్చి ఆశీస్సులు కోరడంతో కూటమికి మద్దతుగా వ్యాఖ్యానించారు.
పంచకర్ల రమేష్ గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు. ఆ పరిచయంతోనే చిరంజీవి ఆయన్ను ఆశీర్వదించి ఉంటారని ప్రచారం జరుగుతోంది. బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ విషయంలో అయితే చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు సీఎం రమేష్ కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఢిల్లీలో వారిద్దరి మధ్య స్నేహం ఉండి ఉండవచ్చునంటున్నారు. అదే నిజమా లేక చిరంజీవి మద్దతు తమ కూటమికి ఉందని చంద్రబాబు నాయుడు చక్రం తిప్పారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ పరిశీలకులు. ఇప్పుడు కూడా చిరంజీవి ప్రచారం చేసే అవకాశాలు ఉండకపోవచ్చు. కానీ ఆయన కూటమిని స్వాగతిస్తున్నానన్న వ్యాఖ్య ఎన్నికలపై ఏ మేరకు ప్రభావం చూపుతుందన్నది చూడాలంటున్నారు రాజకీయ పండితులు.
Please subscribe dot news.